అదేది ఆ చిలకలూరుపేట దగ్గర ఒక హైకోర్టు పెట్టుకొచ్చుకుంటే అప్పుడే బాగుండేది, అటు ప్రకాశం జిల్లా దాకా కలిసిపోయేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా హైకోర్టుని తీసుకెళ్ళి ఆ ఒంగోలు దగ్గర ఎక్కడో పెట్టుంటే ప్రకాశం జిల్లా కూడా బాగుపడేది, ఇటు పక్కన వెస్ట్ గోదావరి కూడా బాగుపడేది.
అవును. హ్మ్. అదే కదా!
అది పెట్టుకుని ఉంటే అసెంబ్లీని తీసుకెళ్ళి అక్కడ పెట్టుంటే సరే పెట్టేశారు, అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు
కనీసం ఎయిర్పోర్ట్ అక్కడ ఇంటర్నేషనల్ స్టేడియం తీసుకెళ్ళి నువ్వు ప్రకాశం జిల్లాలో పెట్టు, బాగుంటుంది కదా.
అది. అవును. ఆ ఏరియా కూడా డెవలప్ అవుతది.
లేదు నువ్వు చెప్పిన 200 కిలోమీటర్లు ఏదో ఓఆర్ఆర్ పెడుతుంటివి కదా విజయవాడ గుంటూరు కలిపి, ఆటిట్లో పెట్టయ్యా నువ్వు.
హ్మ్. అదక్కడ హ్మ్.
ఇప్పుడు గచ్చిబౌలి స్టేడియం ఊరు చివర ఉంటుంది, ఊరు మధ్యలో కాదు కదా ఉండేది.
అవును. అవును.
ఎల్బీ స్టేడియంలో కాదు కదా జరిపేది క్రికెట్ మ్యాచ్లు, గచ్చిబౌలి స్టేడియంలో జరుపుతారు.
హ్మ్. హ్మ్. అవును.
అదేం లెక్క వీళ్ళకి, అంతా తీసుకొచ్చి ఊరు మధ్యలోనే ఉండాలంట.
హ్మ్.
అంతా మా ఇంటి పక్కనే ఇక్కడ స్టేడియం ఉండాలి, ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉండాలి, ఇక్కడ నేను ఉండాలి, ఏంది ఇది?
హ్మ్. హ్మ్. అంటే కంప్లీట్‌గా ఒక కొత్త ప్రాంతాన్ని సృష్టించాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు.
అట్లుంది ఇక్కడ. కొత్త ప్రాంతాన్ని కాదు, సంపద అంతా మా చేతుల్లోనే ఉండాలనుకుంటున్నారు.
హ్మ్.
కొత్త ప్రాంతాన్ని సృష్టించడం అంటే 200 కిలోమీటర్లు సృష్టించడం, అంతేగాని మొత్తం మా ఏరియాలోనే ఉండాలి, ఆ 29 గ్రామాల్లోనే ఉండాలంటే వాళ్ళకి మాత్రం పెట్టడం, మిగతా వాళ్ళందరూ కడుపు కొట్టడం.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. అంటే సార్ ఒక కోణంలో చూస్తే ఇప్పుడు విజయవాడ రైల్వే స్టేషన్ ఎంత మొత్తం 7 ఎకరాలు ఎంతో కట్టారంట కదా! మహా అయితే అది మొన్న ఆయన చెప్పారు. ఎంతో కరెక్ట్‌గా ఐడియా లేదు. ఇప్పుడు ఇక్కడ 1500 ఎకరాలు అంటున్నారు. అంటే ఇప్పుడు దీన్ని విజయవాడ రైల్వే స్టేషన్ ఎక్స్టెన్షన్ చేయాలంటే ఇప్పుడు కుదరదు. అంటే భవిష్యత్తులో అమరావతిలో ఆ పరిస్థితి.
ఎవడు పెడతాడండి అవన్నీ సొల్లు కబుర్లు తప్పించి? ఏం చేస్తాడు రైల్వే స్టేషన్ పెట్టి?